హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన వీడియో ఏంటంటే ఎగ్ నూడిల్స్ చాలా టేస్టీగా చాలా బాగా రుచిగా చేసుకున్నాం. అది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇక్కడ నేను నూడిల్స్ రెండు తీసుకున్నానండి. ఈ రెండింటిని మనము ఎలా చేసుకోవాలంటే, ఇక్కడ పొయ్యి మీద బాండీ పెట్టి ఒక లీటర్ వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఒక టీ స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని నీళ్ళు మరిగి మనకి నీళ్ళు మరిగినాయండి. ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకొని నీళ్ళు కలిపేసుకొని మనం ఏదైతే నూడిల్స్ తీసుకున్నామో ఆ నూడిల్స్ వేసుకొని ఉడకి ఉడికించుకోవాలి. అది మంచిగా ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ నూడిల్స్ కూడా ఉడికిపోయిందండి. మనకి కనీసం డెబ్బై శాతమే ఉడకాలి నూడిల్స్. ఎక్కువ ఉడికిందనుకో చిమిడినట్టు ఉంటుంది, బాగుండదు. చూసారా మనం ఎట్లా వేసామో అట్ట పొడుగ్గా చాలా బాగా వచ్చింది. ఇది మనం ఇట్లా తుంచితే తునిగిపోవాలి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఈ స్టవ్ బంద్ చేసుకొని మనము ఫ్రిడ్జ్లో వాటర్ పోసుకోవాలి. చల్లటి నీళ్ళు పోసుకోవాలి, లేకపోతే ఐస్ గడ్డలన్నా వేసుకోవాలి. లేదంటే మీరు ఆ వేడి మీద తీసి ఒక రెండు మూడు సార్లు మామూలుగా నీళ్ళు పోసి నీళ్ళు పోసారంటే ఉన్న జిగురు అనేది మొత్తం పోతుంది. ఇక్కడ నేను ఐస్ గడ్డలు వేసాను కదా, మొత్తం ఒక జల్లి గిన్నెలోకి తీసుకొని ప్లేట్లో వేసుకున్నాను. చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో, చాలా బాగా అంటే ఒకదానికి ఒకదానికి అతుక్కోకుండా వచ్చింది. ఇక్కడ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇదంతా మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పొయ్యి మీద పెద్దది కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. గుంటగా ఉన్న కళాయి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక మూడు ఎగ్స్ తీసుకున్నానండి. ఆయిల్ అక్కడ వేడి అవుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఇదంతా ఒక స్పూన్ తీసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కిందండి. మనం ముందు బాండీకి మొత్తం ఆయిల్ గెంటితోటి సైడ్లు కనుక్కోవాలి. ఎందుకంటే మనం నూడిల్స్ చేసినా అతుక్కోకుండా ఉంటుంది. మనం కొట్టి పెట్టుకున్న గుడ్లు వేసుకోవాలి. చూసారా ఎలాగ పొంగిందో, ఇట్లాగ రావాలన్నమాట. ఇట్లాగ వస్తేనే మనకి బాగుంటుంది. మనం రెండో సైడ్కి తిరగేసుకుందాం. తిరగేసుకొని మనకి ఏ సైజు ముక్కలు కావాలో అట్లాగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్క కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కొంచెం ఫ్రై అయినాక మనం చూసారా మీకు ఏ సైజు ముక్క అంటే ఆ సైజుగా కట్ చేసుకోండి.
మనకి ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయింది. మనకి ఎగ్ మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఒక కప్పు క్యాబేజీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్, ఒక రెండు క్యారెట్లు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఇదంతా మంచిగా మనకి ఫ్రై అవ్వాలన్నమాట. ఉడకాలి. క్యారెట్ ఇవన్నీ మంచిగా ఉడకాలి. ఇవి కొంచెం ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగా మాడినట్టు వచ్చిద్ది. మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి అండి. మనకి నూడిల్స్ కూడా వేసేసుకుందాం. చూసారు ఎంత పొడి పొడిలు ఆడుతున్నాయో, ఇట్లా ఉండాలి. ఈ నూడిల్స్ పిల్లలకు కానీ చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారండి. ఇక్కడ ఒక టీ స్పూను కారం వేసాను, ఒక టీ స్పూను మిరియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా. ఇంతేనండి, ఇక నీటిలో ఏం వేసేది లేదు. ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇట్లా కానీ చేసుకుంటే చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా. మనం ఇవన్నీ కలిపేసుకున్నామండి. తర్వాత నెక్స్ట్ సాసులు వేసుకుందాము. మనం ఇదంతా మంచిగా కలిపాం కదా, ఇప్పుడు సాసులు వేసుకుందాము. ఇక్కడ ఒక టీ స్పూను వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేసుకున్నాక ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక tea spoon red chilli sauce వేసుకోవాలి. ఇంతేనండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి నూడిల్స్కి పట్టిందాక. కానీ ఈ ప్రాసెస్ అంతా అయ్యిందాక మంట మాత్రం సిమ్లో ఉంచుకోవద్దు, మంట మాత్రం హైలోనే ఉండాలి. హైలో ఉంచే ఇదంతా ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా నూడిల్స్కి పట్టిందాక కలుపుకోవాలి. ఈ విధంగా చాలా బాగుండిద్దండి. ఇంతేనండి, మన నూడిల్స్ అయిపోయింది. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే మనకి ఉల్లి పొరకు ఉండిద్ది కదా, అది ఉంటే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంతేనండి, నూడిల్స్ అయిపోయింది. మనం వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇంతేనండి, చాలా ఈజీగా మనం బయట నూడిల్స్ ఎలా తెచ్చుకుంటామో అలాగానే వచ్చింది. చాలా బాగుండిద్ది. మనం బయట తిన్న టేస్టే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి.